తెలంగాణ రాజకీయాల్లో కొత్త పరిణామాలు చోటు చేసుకున్నాయా? మరో ఉప ఎన్నిక ఖాయంగా కనిపిస్తుందా? ఆయన పదవి బూస్టింగ్ తోనే ఉప ఎన్నిక రాబోతుందా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపు ధీమాతో నిర్ణయం తీసుకున్నారా? తెలంగాణ రాజకీయాలు జూబ్లీహిల్స్ బైపోల్ చుట్టూ తిరుగుతున్నాయి. ఈ సెగ్మెంట్లో విజయం సాధించేందుకు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు తీవ్రంగా పోటీపడ్డాయి. ఈ పోటీలో కాంగ్రెస్ విజయం సాధించింది. ఈ నేపథ్యంలో మరో ప్రచారం జోరందుకుంది. మరో ఉప ఎన్నిక ఖాయమని, ఆయన పదవి గండంతోనే బై ఎలక్షన్స్ రాబోతుందని అంటున్నారు. జూబ్లీహిల్స్ తర్వాత రాష్ట్రంలో ఖైరతాబాద్కు ఉప ఎన్నికలు వస్తున్నాయని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. అందులో కాంగ్రెస్ విజయం సాధించిన వేళ ఈ ప్రచారం మరింత జోరందుకుంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత విపక్ష బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువాలు కప్పుకున్న ఎమ్మెల్యేల వ్యవహారం తెలిసిందే. వీరిలో ముఖ్యుడు మాజీ మంత్రి దానం నాగేందర్. దానం మాదిరి పది మంది వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువాలు కప్పుకోవడం, దీనిపై బీఆర్ఎస్ నేతలు కోర్టును ఆశ్రయించినా పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హత వేటు వేయాలని కోరడం తెలిసిందే. ఈ వ్యవహారం కోర్టులో ఉంది. త్వరలోనే తీర్పు వస్తుందన్న మాట వినిపిస్తోంది. మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు భిన్నంగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో దానం నాగేందర్ సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగడం తెలిసిందే. ఈ నేపథ్యంలో మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంగతి ఎలా ఉన్నా దానంపై మాత్రం పక్కాగా అనర్హత వేటు పడుతుందని చెబుతున్నారు. దీనికి కారణం పశ్చిమ బెంగాల్ రాష్ట్ర హైకోర్టు తాజాగా వెలువరించిన తీర్పే. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బీజేపీ టికెట్ మీద గెలిచిన మాజీ కేంద్ర మంత్రి ముకుల్ రాయ్ ఆ తర్వాత పార్టీ నుంచి జంపై దీదీ పార్టీలో చేరిపోయారు. ఈ నేపథ్యంలో బీజేపీ నేతలు ఆయనపై అనర్హత వేటు వేయాలని కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా ఈ కేసుకు సంబంధించిన తీర్పు వెలువడింది. పార్టీ ఫిరాయింపుపై ముకుల్ రాయ్ను అనర్హుడిగా పేర్కొంటూ కోల్కతా హైకోర్టు తీర్పిచ్చింది. దీంతో ఈ తరహాలోనే దానంపైన వేటు ఖాయమని, త్వరలోనే తెలంగాణ హైకోర్టులో కూడా ఇదే తరహాలో తీర్పు రానున్నట్లుగా అంచనా వేస్తున్నారు. ఈ తీర్పు దానంకు శరాఘాతంగా మారుతుందన్న మాట వినిపిస్తోంది. ఇదే సమయంలో జూబ్లీహిల్స్ బైపోల్లో ఫలితం ఆధారంగా ఖైరతాబాద్ సెగ్మెంట్లో పాలిటిక్స్ ఉండబోతున్నాయనే చర్చ వినిపిస్తోంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.